ఒక చోట తప్పైంది, మరో చోట ఉప్పు అవుతుంది. ఇప్పుడు ఇదే వ్యవహారం ప్రభుత్వ వ్యవహారాల్లో సైతం కనిపిస్తోంది. గత ప్రభుత్వంలో తప్పు అని పక్కన పెట్టిన ప్రైవేట్ యూనివర్సిటీ బిల్ గవర్నర్ ఆమోదంతో అమల్లోకి వచ్చేసింది. ఉద్యమాలు, పోరాటాలు, పోలీస్ కేసులు, ఉద్రిక్త పరిస్థితులతో గతేడాది విద్యార్థుల చదువులు కొనసాగాయి. ప్రైవేట్ యూనివర్సిటీలకు ఆమోదం వస్తుందని భావించి అడ్మిషన్లు చేశారు. ఆ తర్వాత వాటికి గవర్నర్ ఆమోదం తెలపకపోవడంతో పెద్ద ఉద్యమాలే నడిచాయి. ఇప్పుడు సైతం ఇంజనీరింగ్ అడ్మిషన్స్ ముగింపు దశలో పర్మిషన్ రావడంతో వాటిపై పెద్దగా ఆసక్తి చూపడం లేదు విద్యార్థులు. గత ప్రభుత్వంలో రెండు వేల మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన ప్రైవేట్ విశ్వవిద్యాలయాల అనుమతులు వచ్చాయి. దీంతో ఇక నుంచి ఆ వర్సిటీలు నేరుగా అడ్మిషన్లు తీసుకుని నడిపించుకోవచ్చు. ఇప్పుడు ఎమ్మెల్సీగా ఎన్నికైన బల్మూరి వెంకట్ వాటిపై పెద్ద పోరాటమే చేశారు. ఇందులో ప్రధానంగా శ్రీనిధి, గురునానక్ వర్సిటీలు ఉన్నాయి. వీటి ఏర్పాటు, పనితీరుపై అప్పట్లో పెద్ద చర్చ నడిచింది. వర్సిటీ బిల్కు గవర్నర్ ఆమోదం లేకుండా అడ్మిషన్లు ఇచ్చి విద్యార్థుల జీవితాలతో ఆటలాడారు. ఆ తర్వాత విద్యార్థుల పోరాటం చేయడంతో సర్కార్ దిగివచ్చి ఫైన్ వేసి వివిధ కాలేజీల్లో సర్దుబాటు చేశారు. అయితే అప్పటి కేసులు మాత్రం అలాగే నడుస్తున్నాయి. తెలంగాణలో కొత్త యూనివర్సిటీల ఏర్పాటుకు సంబంధించి గత ప్రభుత్వం పంపిన బిల్లులకు జూలై ఆరున గవర్నర్ ఆమోదం తెలిపారు. ఈ నేపథ్యంలో విశ్వవిద్యాలయాల ఏర్పాటుకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఈ మేరకు న్యాయశాఖ కార్యదర్శి తిరుపతిలో ఆగస్టు ఒకటిన గెజెట్ జారీ చేశారు. ఆ ప్రకారం ఘట్కేసర్లోని శ్రీనిధి, ఇబ్రహీంపట్నంలోని గురునానక్, సంగారెడ్డిలోని ఎంఎన్ఆర్, వర్గల్లోని కావేరీ, శామీర్పేటలోని నిక్మార్ వర్సిటీల ఏర్పాటుకు లైన్ క్లియర్ అయింది. ఉన్నత విద్యాశాఖ నుంచి ఉత్తర్వులు వెలువడిన తర్వాత యూనివర్సిటీలు అందుబాటులోకి రానున్నాయి. తెలంగాణలో మల్లారెడ్డి, అనురాగ్, ఎస్ఆర్, మహీంద్రా, ఓఎక్స్ యూనివర్సిటీలకు రెండు వేల ఇరవైలోనే వాటి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇందుకోసం ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లును ప్రభుత్వం తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదమూడున తొలిసారిగా అసెంబ్లీలో ప్రైవేట్ యూనివర్సిటీ బిల్ ప్రవేశపెట్టారు. అసెంబ్లీ ఆమోదం తెలిపిన వెంటనే వాటిని నాటి గవర్నర్ తమిళిసైకి పంపారు. అయితే ఆమె ఆ బిల్లులపై పలు అభ్యంతరాలు లేవనెత్తారు. వాటిని విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య లింబాద్రి సహా పలువురు అధికారులు స్వయంగా గవర్నర్ను కలిసి ఆయా సందేహాలను నివృత్తి చేశారు కూడా. ఆ తర్వాత బిల్లులను గవర్నర్ మళ్లీ తిప్పి పంపేశారు. నాటి గవర్నర్ తమిళిసై నిర్ణయాన్ని సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ క్రమంలో స్పందించిన తమిళిసై తమ వద్ద బిల్లులేవి పెండింగ్లో లేవంటూ రెండు వేల ఇరవై మూడు జూలైలో ప్రకటించారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో మరోసారి అసెంబ్లీలో బిల్లులను యథావిధిగా ఆమోదించి గవర్నర్కు పంపింది. ఇక అప్పటి నుంచి వాటికి ఆమోదం లభించలేదు. అయితే ఈ ఏడాది జూలై ఆరున గవర్నర్ రాధాకృష్ణన్ ఆ బిల్లులను ఆమోదం తెలిపారు. దీంతో న్యాయశాఖ ఆగస్టు ఒకటిన ఆ మేరకు గెజిట్ విడుదల చేసింది. యూనివర్సిటీల ఏర్పాటు కోసం ఆయా యాజమాన్యాలు నిర్దేశించిన స్థలాల్లో భూ సంబంధిత సమస్యలున్నాయా, రిజర్వేషన్ల అమలు తదితర అంశాల్లోనూ అభ్యంతరాలున్నాయని రేవంత్ ప్రభుత్వం పేర్కొన్నప్పటికీ పాత విధానంలోనే అనుమతులు మంజూరు చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం.
ఇక తెలంగాణలో కొత్త విశ్వవిద్యాలయాల ఏర్పాటైతే మొత్తం ప్రైవేట్ యూనివర్సిటీల సంఖ్య పదికి చేరుకుంటుంది. అయితే ఈ విద్యా సంవత్సరంలో కొత్త వర్సిటీల్లో ప్రవేశాలు ఉంటాయా లేదా అనే దానిపై స్పష్టత రావాల్సింది. విద్యాశాఖ ఉత్తర్వుల ఆధారంగా నిర్ణయం ఉండనుంది. ఇప్పటికే రెండు ఇప్పటికే విడుదల చేసినటువంటి ఇంజనీరింగ్ కౌన్సిల్స్ రెండు విడతలు ముగియడం, మూడో విడత ఆగస్టు ఎనిమిది నుంచి ప్రారంభం కానుండడంతో ఇప్పుడు ప్రవేశాలకు అనుమతిచ్చినా విద్యార్థులు పెద్దగా చేరకపోవచ్చని అంచనా వేస్తున్నారు. గతంలో శ్రీనిధి, గురునానక్ వర్సిటీల్లో జరిగిన తతంగమే ఇందుకు కారణంగా చెబుతున్నారు.